బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఆఖరికి దైవ సన్నిధిలో కూడా మహిళలకు రక్షణ లేదు అనిపించే ఘటన ఇది. దేవుడి దర్శనం కోసం వచ్చిన కొత్త జంటకు ఎదురైన చేదు అనుభవం ఇది. పండుగ పూట గుడికి వెళ్లిన దంపతుల పట్ల ఆకతాయిలు ఎలా ప్రవర్తించారో ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో ఇది. చూసారుగా ఆ జంట పట్ల ఎలా ప్రవర్తించారో ఆ ఆకతాయిలు. అది కూడా ప్రముఖ పుణ్యక్షేత్రం వారణాసిలో. చూస్తున్న మనకే ఆ యువకులపై కోపం వచ్చేస్తుంది. మరి ఆ మహిళ భర్తకు ఎలా అనిపించుంటుంది? సంప్రదాయం పేరుతో తన భార్యను వేధిస్తుంటే అతనికి ఇంకెంత కోపం వచ్చుంటుంది? వారణాసిలోని మణికర్ణిక ఘాట్ గంగా నది ఒడ్డున ఉన్న పవిత్ర నదీ తీరాలలో అత్యంత పవిత్రమైనదే. సతీదేవి అగ్నిలోకి దూకి తనను తాను కాల్చుకున్నప్పుడు శివుడు ఆమె మండుతున్న శరీరాన్ని హిమాలయాలకు తీసుకెళ్లాడని, శివుని దుస్థితిని చూసి చలించిన విష్ణువు తన దివ్య చక్రాన్ని పంపగా అది సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క ముక్కలుగా చేసింది. ఆమె ముక్కలు భూమిపై పడిన ప్రతి ప్రదేశాన్ని శక్తిపీఠంగా ప్రకటించారు. ఆమె చెవిపోగులు ఈ ఘాటు వద్ద పడినందున ఇది శక్తిపీఠంగా స్థాపించగా సంస్కృతంలో మణికర్ణ అంటే చెవిరింగులు కాబట్టి మణికర్ణిక అని పేరు పెట్టారు. ఇలాంటి శక్తిపీఠంలో ఓ మహిళ వేధింపులకు గురి అయింది. హోలీ పండుగ నాడు ఆమెపై ఆకతాయిలు రంగునీళ్లు చల్లుతూ ఆమెను వేధించారు. గుడిలో దర్శనానికి వెళ్తున్నారని కూడా చూడకుండా ఇలా ప్రవర్తించారు. తన ముందే భార్యను ఇలా చేయడంతో భర్త వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించగా ఆ చాల్లే వెళ్ళు వెళ్ళు అని నవ్వుతూ హేళన చేశారు. ఇదంతా జరుగుతున్న సమయంలో ఆ ప్రదేశంలో చాలా మంది ఉన్నారు. వారంతా కూడా ఆ వేధింపులు ఆపకుండా వీడియోలు తీస్తూ నవ్వుతున్నారు. దీంతో యువజంట మరింత భయాందోళనకు గురై అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఈ ఘటన బయటకు వచ్చింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని, ఆలయాల్లో కూడా మహిళలకు రక్షణ లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలి అని అంటున్నారు. ఈ ఘటనపై మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.